నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ప్రతి నెలకొకసారి, ప్రతి పదిహేను రోజులకొకసారి ఇలా వాటి వాటి గ్ర గమనంలో కొన్ని కొన్ని రాజయోగాలు మనకి తటస్థపడుతుంటాయి. అందులో మాలవ్య యోగము, భద్ర రాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, అమలక రాజయోగము, ఇలా ప్రతి రాజయోగాలు వాటి వాటి యొక్క గమనంలో మా దేశానికి, మనుషులకు, తరువాత రాసులకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాటి వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఆ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, జూన్ ఒకటి నుంచి జూన్ ముప్పై వరకు మనకి గతంలో అమలక రాజయోగం వచ్చింది. అయితే ఇప్పుడు సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల మరి ఒక రాజయోగం రాబోతోంది. అది ఆ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, అనగా ముప్పై రోజుల పాటు. అయితే ఈ సూర్యుడు ఎప్పుడైతే అంటే రవి మిథునంలో సంచారం చేస్తున్నాడో మనకి ఈ నెల రోజుల పాటు గోచారం ఆధారంగా చేసుకొని గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, దీంతో పాటు ప్రతి ఒక్క రాశికి ఎలాంటి ప్రభావాలు ఇవ్వబోతున్నారు, దీంతో పాటు పరిహారాలు ఎలా ఉంటున్నాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ముందుగా ఆ మేషరాశి వారికి చూసినట్టయితే కనుక ఆ సూర్యుడు మిథున రాశిలో మూడవ ఇంట సంచారం చేస్తున్నాడు. ఆ మూడవ స్థానంలో సంచారం చేయడం వల్ల సాహసవంతులు, అంటే ఈ సమయంలో వీళ్ళు డేర్గా స్టెప్ వేస్తారు, ప్రతి నిర్ణయాన్ని సాహసోపేతంగా తీసుకుంటారు. దీంతో పాటు కమ్యూనికేషన్, వీళ్ళ యొక్క మాట తీరు చక్కగా ఉండబోతోంది. సన్నిహిత ప్రయాణాలు చేస్తూ ఉంటారు, అంటే చాలా ఫ్రీక్వెంట్ గా దగ్గర దగ్గరగా ప్రయాణాలు చేస్తూ ఉండడము, దీంతో పాటు ఆ ప్రయాణాలు లాభాన్ని తెచ్చిపెట్టేటట్టుగా కనబడుతోంది. అయితే వీరి యొక్క గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక సూర్యుడు మిథునంలో బుధుడితో కలిసి కొన్ని రోజుల పాటు బుధాదిత్య యోగాన్ని కలగజేస్తున్నారు. ముందు అమలకై రాజయోగము, ఇప్పుడు బుధుడు ఆదిత్యుడు కలిసి ఒక యోగాన్ని కలగజేస్తున్నారు. అయితే శుక్రుడు వృషభంలో రెండవ ఇంట సంచారం చేయడం వల్ల లాభస్థితిలో కన సంచారం చేస్తున్నాడు. మంగళుడు కర్కాటకంలో సంచారం చేస్తూ ఉండడం వల్ల నీచ స్థితిలో సంచారం జరుగుతోంది. అంటే నీచంలో ఉండడం వల్ల, అనగా నాలుగవ ఇంట ఉండడం వల్ల కొన్ని కొన్ని ఆ దుష్ప్రభావాలు కలిగే అవకాశం కనబడుతోంది. అయితే శని మకరంలో వక్ర స్థితిలో ఉన్నాడు, అనగా పదవ ఇంట సంచారం చేస్తున్నాడు.
మరి దాని యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక తమ్ముళ్ళు సోదర సోదరులతోనూ అక్క చెల్లెలతోనూ సంబంధాలు చక్కగా బలపడతాయి. గతంలో వివాదాలు వస్తే కనుక ఇప్పుడు కలిసిమెలిసి ఉండబోతున్నారు. తర్వాత రచన, కమ్యూనికేషన్ రంగాలలో డెవలప్మెంట్ కనబడుతుంది. ఇందులో ఉండే ప్రతి ఒక్కళ్ళకి మంచి గ్రోత్ వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని మీరు విజయాలు సాధించే దిశగా వెళ్ళబోతున్నారు. దీంతో పాటు చిన్న చిన్న ప్రయాణాలు కూడా మీకు వస్తాయి. ఆ ప్రయాణాలు కూడా మీకు లాభాన్ని, విజయాన్ని కూడా తెచ్చిపెడతాయి. దీంతో పాటు ఉద్యోగస్తులకు గతంలో ఏదో డల్గా, చిరాకుగా, ఇష్టం లేకుండా చేసేవాళ్ళు ఈ సమయంలో రవిగ్రహం యొక్క ప్రభావం వల్ల చాలా ఫాస్ట్ గా, యాక్టివ్ గా, అక్యురేట్ గా పనిచేస్తుంటారు, షార్ప్ గా పనిచేస్తుంటారు. ఆ పని చేయడం వల్ల మిమ్మల్ని మీ పై అధికారులు, సహచరులు కూడా చక్కగా మెచ్చుకుంటారు అనమాట. ఆ మీ దాంతో పాటు మీ పదవులు కూడా మారే అవకాశం గోచరిస్తోంది. అయితే వ్యాపారులకు చూసుకున్నట్టయితే కనుక మార్కెట్ రంగంలో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు వస్తున్నాయి. దాంతో పాటు మీ యొక్క ప్రచారాల్లో అంటే యాడ్ యాడ్స్ ఇవ్వడంలో కానీ, ఆ మీ యొక్క వ్యాపార ప్రకటనలో కానీ లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే శత్రువుల మీద ఈ సమయంలో మీరు విజయాన్ని సాధించి శత్రువుల శాతాన్ని తగ్గించుకోగలుగుతారు. అయితే సమాజపరంగా, దేశపరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక సమాచార రంగంలో ఆ ఎక్కువగా డెవలప్మెంట్, గ్రోత్ కనబడుతోంది. మీడియా రంగంలో కూడా ఆ కొంత భాగము డెవలప్మెంట్ ఉంది, కొంత భాగము అణిచివేతకు గురి అవుతారు. అంటే కొన్ని మీడియా సంస్థలు మూతపడే అవకాశం కనబడుతోంది. అయితే రాజకీయ, న్యాయ రంగాల్లో ఎలా ఉంటుందంటే కొత్త కొత్త ప్రకటనలు, కొత్త కొత్త పథకాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే పత్రికలు, సోషల్ మీడియా చూసినట్టయితే ఆ కీలకమైన చేంజెస్ వచ్చే అవకాశం కనబడుతోంది. మరి దీనికి పరిహారాలు లేవా అంటే పరిహారాలు ఉన్నాయి. ఆదివారాలలో మీరేం చేయాలంటే సూర్య నమస్కారాలు చెయ్యండి. వ్యక్తిగతంగా ఈ రాశిలో ఉండే స్త్రీలు, పురుషులు ప్రతి ఆదివారం, ఎందుకంటే సూర్యుడి ప్రభావము చాలా ఎక్కువగా కనబడబోతోంది. ఆ దాని యొక్క ప్రభావము ప్రతి ఆదివారము ఆదివార నియమాలు పాటించుకోండి. సూర్యుడికి సంబంధించినటువంటి దానాలు కానీ, స్తోత్రాలు కానీ, పారాయణలు కానీ, హోమాలు కానీ తప్పనిసరిగా చేయించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే తండ్రికి గౌరవం ఇవ్వండి. సేవ కోసము కొంత సమయాన్ని కేటాయించుకోండి. దీంతో పాటు మీకు ఒక చిన్ని మంత్రాన్ని కూడా ఇస్తున్నాను. ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని, లేదా ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని, చాలా చిన్నవి కదా, దీన్ని కూడా నెగ్లెక్ట్ చేయకండి. పదకొండు సార్లు మాత్రమే చదువుకోండి, సరిపోతుంది. కానీ ఆదివారం నాడు మాత్రము ఆ మాంసాన్ని కానీ, మద్యాన్ని కానీ అలాంటి అలవాట్లు చేసుకోకుండా ఉంటే కనుక ఈ ఒక్క రోజు మానే ప్రయత్నం చేయండి ఈ నెల రోజుల పాటు. ఎందుకంటే రవిగ్రహం అనుగ్రహిస్తే విశేషంగా ఉంటుంది, ఆగ్రహిస్తే కూడా విశేషంగానే ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలో సూర్యుడు నాలుగవ ఇంట సంచారం చేస్తున్నాడు. నాలుగవ ఇల్లు అనగా గృహము, మాతృస్థానము. అయితే ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే గృహంలో విపరీతమైన ఒత్తిడులు, గో గందరగోళము, ఆ మనోవ్యాధులు, దాంతో పాటు గొడవలు ఇలాంటివి జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. కుటుంబంలో విభేదాలు రావడము, భార్యాభర్తల మధ్య, ఆ తల్లి కొడుకుల మధ్య, తండ్రి బిడ్డల మధ్య, దీంతో పాటు సంతానంతోనూ ఇలాగ కుటుంబంలో విపరీతమైన విభేదాలు వచ్చి విడిపోయే స్థితికి దారితీసే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే తల్లి యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోవాలి, దృష్టి పెట్టాలి. వీలైతే బాగు చేయించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే ఆస్తి కొనుగోలు, మార్పు చేర్పులకు ఏవైనా ప్రయత్నాలు చేసుకోవాలంటే ఈ సమయంలో చేసుకోండి, కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. వాహన యోగం కూడా మీకు ఈ సమయంలో కలగబోతోంది. కానీ కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. వాహన యోగం ఉంది కదా అని గబుక్కని వెళ్ళి షాపుకి వెళ్ళి వాహనాలు కొనేయడం కన్నా, దాంతో పాటు మీరు కొనుక్కొని వచ్చి వెంటనే డ్రైవింగ్ లో కూర్చోవడం కన్నా ఒక్కసారి ఆలోచించి వాహన యోగం ఉంది కదా అని కొనుక్కునే ప్రయత్నం చేయండి. కానీ నడిపే ప్రయత్నం మాత్రం వెంటనే చేయకండి. మంచి చెడు చూసుకొని అప్పుడు ప్రయత్నం చేసినట్టయితే మంచిది. లేదు అంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువ గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అది మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉండబోతోంది అనేది పరిశీలన చేయించుకుని దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతి ఆదివారము తల్లికి సేవ చేయండి. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మీ ఇంట్లో మీ తల్లికి సేవ చేసుకున్నట్టయితే కనుక రవిగ్రహము చాలా సంతోషిస్తాడు. ఆ బుధుడు కూడా చాలా ఇష్టమైన పని మాతృసేవ. ఈ పని పరిహారం చేసుకోండి. ఇది పెద్ద కష్టమైంది కాదు కాబట్టి మాతృసేవ చేసుకోండి. దీంతో పాటు గృహలక్ష్మి పూజ అంటే మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా పూజ చేసుకోండి. చందన తాంబూలాలతో పూజ చేసుకుని అమ్మవారికి ఇష్టమైన ఏదైనా ఒక పదార్థాన్ని దానంగా ఇవ్వండి. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, గాజులు, ఆ గం దీంతో పాటు పళ్ళు, పాలు. ఈ వీటిలో మీకు ఏవి శక్తివంతమైనవో వాటిని దానంగా ఇచ్చుకున్నట్టయితే ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ తెలియని సమస్యలు కానీ పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధాదిత్య యోగం యొక్క గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.